జయదీశర్ రెడ్డి గారు సత్ చపత్ సహనానికి గురి కాకండి మేమా మీరే రాసురాజు చూస్తున్నారు మీరే మీరు రాష్ట్రం చూసినారు అదేష సహాసరాజు చూస్తున్నారు ఓ సహనం ఏ సద్యష సహనం అధ్యక్ష సదాష్ట్ర అందరూ చూస్తున్నారు జగదీశార్ రెడ్డి గారు ప్లీజ్ జగదీశర్ రెడ్డి గారు ప్లీజ్ జయదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ వన్ మినిట్ వన్ మినిట్ అస్థానానికి గురి కాకండి సహనంతోని మాట్లాడండి సభా సాంప్రదాయాలను కాపాడండి మీరు సీనియర్ శాసనసభ్యులు మంత్రి పదవి కూడా చేశారు మీరు పది సంవత్సరాలు మీరు ఈ విధంగా మాట్లాడటము సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు ప్లీజ్ మాట్లాడండి అధ్యక్ష అధ్యక్ష ఏ సభా సంప్రదాయ అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి మీరు చెప్తే తర్వాత అధ్యక్ష నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సంప్రదాయాలకు విరుద్ధం అసలే కాదు అధ్యక్ష అసలే కాదు అధ్యక్ష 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 ఈ సభ ఈ సభ మన అందరిది ఈ సభ మా అందరికి సమానమయ హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆయన కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు ఈ విషయం అధ్యక్ష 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 వారు మాట్లాడిన ప్రతి పదవు